మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు రావలసినటువంటి ధనం కొంత చేతికి వస్తుంది. వ్యవహారాలు చక్కబడతాయి. కోర్టుకు సంబంధించినటువంటి కేసుల్లోపట శుభవార్తను వింటారు. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధువుల యొక్క కలయిక ఉంటుంది. ఉద్యోగస్తులకు కొంత కలిసి వస్తుంది. నిరుద్యోగులకు కూడా ఈరోజు కొంత కలిసి వస్తుంది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మకర రాశి వారు ఈరోజు శివాలయం లోపట నువ్వుల నూనెతో దీపం వెలిగించి రండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. శుభవార్తను వింటారు. బంధువుల నుంచి కొంత ధనం కూడా మీకు వస్తుంది. మీ యొక్క ఇంటి లోపల వివాహాది శుభకర్మలకు సంబంధించినటువంటి పనులు ప్రస్తావన ప్రారంభమవుతాయి. గృహానికి సంబంధించినటువంటి పనులు కూడా మీ ముందుకు వస్తే ఒక నిర్ణయాన్ని మీరు తీసుకుంటారు. కుంభరాశి వారు ఈరోజు ఏదైనా పేదవారికి మీరు భోజనం పెట్టండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు ధనపరంగా కొంత పెరిగినా కూడా ఆదాయం వ్యయం కూడా అదే స్థాయి లోపల పెరుగుతూ ఉంటుంది. మీకు నూతనంగా కొన్ని అవకాశాలు వచ్చినా కూడా తొందరపడి మీరు నిర్ణయాలు తీసుకోకండి. ఆలోచించుకొని ఇతరుల యొక్క సలహాలు తీసుకొని మీరు నిర్ణయాలు తీసుకోండి. అంటే పెట్టుబడులు పెట్టండి. అప్పుడు మీకు కొంత కలిసి వస్తుంది. ఈ రాశివారు ఈరోజు శివునికి తిలాలు నువ్వులు సమర్పించండి. మీకు గ్రహదోషం పోయి గ్రహాలు అనుకూలిస్తాయి.